హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాణి తన పనిలో తాను బిజీగా ఉందని మెల్లగా అక్కడి నుండి వెళ్దామనుకుని వెళ్ళబోతుంటే రుద్రాణి రేయ్ అని ఇద్దరి వైపు చూస్తుంది. ఇద్దరు రుద్రాణి వైపు చూస్తారు. రుద్రాణి ఇప్పటికీ వదిలేశా, కానీ మళ్ళీ మాతో మాట్లాడుకో, నీతో మాట్లాడం అని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారో అప్పుడు వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది హాట్ వార్నింగ్. విక్రమ్ క్రాంతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రుద్రాణి వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ నవ్వుకొని విక్రమ్ తనకి నెయిల్ పాలిష్ వేయడం గుర్తు రావడంతో ఓ సిగ్గుతో తల కిందికి దించి ముసిముసిగా నవ్వుకుంటుంది. తర్వాత కిందికి వెళ్ళి కిచెన్లోకి వెళ్తుంది. రుద్రాణి వసు రంగమ్మ కలిసి డిన్నర్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్పై పెట్టి అందరినీ పిలుస్తారు. అందరూ తిన్నాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి తెల్లారింది. సూర్యుడు గారు కాకపోతే రాకపోతే ఎలా, అందుకే వచ్చేశాడు అందరినీ నిద్రలేపడానికి. అందరూ ఫ్రెష్ అయ్యాక ఒక్కొక్కరుగా హాల్లోకి వస్తారు. టిఫిన్ ప్రిపేర్ అయ్యాక అందరూ తినేస్తారు. విక్రమ్ క్రాంతి బయటకు వెళ్ళబోతుంటే రాముగారు రే ఎక్కడికి? విక్రమ్ చిన్న పని ఉంది డాడ్. రాముగారు మీరు తర్వాత పని చూసుకుందు కానీ ముందు నేను చెప్పేది వినండి. విక్రమ్ క్రాంతి కూర్చుంటారు. రాముగారు ఏం చెప్తాడా అని అందరూ వినడానికి సిద్ధంగా ఉన్నారు, ఒక కృష్ణగారు తప్ప. ఎందుకంటే ముందే రాముగారు కృష్ణగారు ఆ మ్యాటర్ని డిస్కస్ చేశారు కాబట్టి. రాముగారు అందరి వైపు చూస్తూ ఈ సంవత్సరంలో ఊర్లో ఫంక్షన్ హాల్ కట్టిద్దాం అను అనుకుంటున్నాం. నేను కృష్ణ ఒకసారి మిమ్మల్ని అడుగుదామని అనుకున్నాం. Sagar super idea dad. Kranti ఆ. రాముగారు కానీ ఫంక్షన్ హాల్లోకి కావాల్సిన ప్లానింగ్ మంచి వ్యక్తికి అప్పగించాలి. ఎందుకంటే అందులో పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఎన్నో జరుగుతాయి. ఎన్నో ఆశలతో ఆ ఫంక్షన్ హాల్లోకి అడుగు పెడతారు. పెద్దల ఆశీర్వాదాలు, పిల్లల కేరింతలు. అందుకే మంచి ప్లాన్ వేసే సంస్కారవంతమైన వ్యక్తిని చూడాలి. అలాంటి వ్యక్తి ఎవరా అని అందరూ ఆలోచిస్తుండగా ఒకరు రవి అని తన నోటి నుండి పిలుస్తారు. అందరూ ఆ పేరు పిలిచింది ఎవరా అని చూస్తే రుద్రాణి. రుద్రాణి అవును రవి. విక్రమ్ నీకు పిచ్చేమైనా నీకేమైనా పిచ్చా? వాడి పేరు ఎందుకు చెప్పావు? రుద్రాణి పిచ్చి కాదు విక్రమ్, ఆలోచించే చెప్పాను. అతను ముందు ఎలా ఉన్నా ఇప్పుడు మారిపోయాడు. రవి చదువుకున్నాడు, తనకి ఆ కెపాసిటీ ఉంది. కాకపోతే పోకిరి వెధవలతో తిరిగి అలా తయారయ్యాడు. నా మాట వినండి అంకుల్. రాముగారు కానీ తల్లి, రవి ఏదైనా గోల్మాల్ చేస్తే? రుద్రాణి ఏం చేయడు అంకుల్, నాది పూజీ, ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
రాముగారు సైలెంట్గా ఉండడంతో రుద్రాణి వెళ్ళి రాముగారి పక్కన కూర్చుని ఒక్క ఛాన్స్ అంకుల్, ప్లీజ్ అంకుల్. రాముగారు సరే తల్లి నీ ఇష్టం. రుద్రాణి thanks uncle. తర్వాత రుద్రాణి రవితో ఫంక్షన్ హాల్ గురించి దానికి సంబంధించిన విషయాలు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని పనులు రవి బ్యాచ్కు అప్పగిస్తుంది. రవి తను తన బ్యాచ్ రుద్రాణికి thanks చెప్తారు అంత గొప్ప ఛాన్స్ ఇచ్చినందుకు. తర్వాత ఫంక్షన్ హాల్కి సంబంధించిన పనిలో పడతారు. లంచ్ టైం కావడంతో అందరూ లంచ్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సాయంత్రం రేఖ, సుశీల గారు, ప్రతాప్ గారు వెళ్ళిపోతారు. కౌసల్య గారు అందరి వైపు చూస్తూ రేపు మన ప్రయాణం, అందరూ బ్యాగులు ప్యాక్ చేసుకోండి. అందరూ బ్యాగులు ప్యాక్ చేసుకుని నైట్ అందరూ తినేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. మార్నింగ్ అందరూ లేచి ఫ్రెష్ అయి టిఫిన్ చేసి వైజాగ్కి బయలుదేరుతారు. అలా వెళ్తుండగా రుద్రానికి అక్కడ ఒక వ్యూ కనిపిస్తుంది. అది చూసి రుద్రాని చాలా ఎగ్జైట్ అవుతుంది. విక్రమ్ కారు ఆపు అని అనబోతుండగా కారు ఆగుతుంది. క్రాంతి ఏమైందిరా కారు ఆపావు? విక్రమ్ సైడ్కి చూడరా. క్రాంతి కారులో నుండి బయటకు చూస్తాడు. షాక్. పచ్చని చెట్లు, కొండపై నుండి కిందికి పడుతున్న నీళ్లు, భూమికి పచ్చని చీర కట్టినట్టు పొలాలు, చాలా బాగుంది. అవునరా నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు కదా మరి? విక్రమ్ ఎందుకో ఆపాలనిపించింది, ఆపాను. రుద్రాణి విక్రమ్ని అలాగే చూస్తుంది. అప్పటికే వెనుక ఉన్న కారులో నుండి దిగిన అందరూ వీళ్ళ దగ్గరికి వస్తారు. వీళ్ళు కూడా కారు దిగుతారు. సాగర్ ఏమైందిరా కారు ఆపావు? విక్రమ్ అన్నయ్య ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది చూసి వద్దాం. రాము గారు అది కాదురా, వైజాగ్ నుండి చాలా దూరం, మీకు రావడానికి లేట్ అవ్వచ్చు. రుద్రాణి అంకుల్ మేం చూసి వస్తాం. రాముగారు సరే. నేహ చాక్లెట్ మరి మేము? రుద్రాణి మీరు కూడా. కృష్ణగారు వద్దు కన్నా. రుద్రాణి డార్లింగ్ ప్లీజ్, మీరు వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది, పిల్లలు మాకు ఇచ్చేసి మీరు ఎంజాయ్ చేసి రండి అని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. విక్రమ్, రుద్రాణి, క్రాంతి, వసు నడుచుకుంటూ వ్యూ చూడ్డానికి వెళ్తారు. వసు అన్నయ్య మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను. విక్రమ్ రావచ్చుగా. వసు నో అన్నయ్య మీరు వెళ్ళండి. సరే అని ముగ్గురు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తారు. క్రాంతి వీళ్ళకి ప్రైవసీ ఉండాలని ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్తాడు. క్రాంతి వెళ్ళేసరికి వసు అక్కడే ఒక గట్టు మీద కూర్చుని ఉంటుంది. క్రాంతి వసుని చూసి తన దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చుంటాడు. క్రాంతి వసు ఇక్కడేం చేస్తున్నావు? అక్కడ వ్యూ బాగుంది కదా, ఎంజాయ్ చేయొచ్చు కదా. వసు ఏం మాట్లాడదు. క్రాంతి ఏమైందే అలా మూతి ముడుచుకొని కూర్చున్నావు? వసు ఒక్క నిట్టూర్పు విడిచి ఈ మధ్య ఒకరు నన్ను పట్టించుకోవట్లే అందుకే. క్రాంతి ఎవరా వాళ్ళు? వసు కోపంగా చూస్తుంది. క్రాంతి ఎవరని అడిగితే అంత కోపంగా చూస్తావేంటే? వసు కోపంగా క్రాంతి కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుని ఎవరా సిగ్గులేదు ఆ మాట అనడానికి. క్రాంతి షాక్ ఇప్పుడేం ఇప్పుడు నేనేం చేశానే? వసు ఏం చేశావా? అసలు నన్ను పట్టించుకున్నావా నువ్వు అని మొహం పక్కకి తిప్పుకుంటుంది. క్రాంతి ఒక్క నవ్వు నవ్వి అది కాదే. వసు ఏది కాదురా? అసలు నువ్వు లవర్వేనా? లవ్ చేసిన కొత్తలో నా చుట్టూ తిరిగేవాడివి, ఇప్పుడు నా వైపు కూడా చూడట్లేదు. అరే నాకు ఒక లవర్ ఉంది పాపం, దాన్ని పట్టించుకుందామని లేనే లేదు. క్రాంతి అది కాదే అని బుజ్జగిస్తూ ఉంటాడు. అయినా వసు అలాగే క్రాంతి మీద కోపంగా ఉండడంతో క్రాంతి బుగ్గపై ముద్దు పెడతాడు. క్రాంతి ముద్దు పెడతాడని ఎక్స్పెక్ట్ చేయని వసు షాక్ అవుతుంది. రేయ్ నువ్వేనా నాకు ముద్దు పెట్టింది? క్రాంతి కాదు, అదిగో ఆ ఉడత పిల్ల వచ్చి పెట్టింది. వసు రేయ్. క్రాంతి మరి లేకపోతే ఏంటే ఇక్కడ ఉన్నది నువ్వు నేను, పెట్టింది నేను కదా, అయినా అంత ఆశ్చర్యం ఎందుకు? వసు అమూల్ బేబీలా ఉండే నువ్వు నాకు ముద్దు పెడితే ఆశ్చర్యం కాక ఆకలేస్తుందా? క్రాంతి ఆ మరి ఏం చేయమంటావ్? నేను చెప్పేది వినమంటే వినట్లేదు, అందుకే అలా చేశా. వసు సరేలే చెప్పు అన్నట్టు చూస్తుంది. క్రాంతి తన వైపు తన చూపు అర్థమై మరేమో అని వసు చేతి వేళ్ళు విరుస్తూ కమిషన్ కమిషనర్ కొత్త కేసు ఇచ్చాడు విక్రమ్, ఒక్కటే టేకాఫ్ చేస్తా అన్నాడు. కానీ వాణ్ణి ఒక్కడిని అలా వదిలేయలేక నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను. అయినా నేను ఫ్రీగా ఉన్నప్పుడు నీతో టైం స్పెండ్ చేస్తున్నాను కదే. వసు తన అన్న గురించి అంతలా ఆలోచించి నందుకు చాలా హ్యాపీ అనిపించి క్రాంతిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. క్రాంతి వదలవే, ఎవరైనా చూస్తా ఎవరైనా వస్తారు, చుట్టూ చూస్తున్నాడు, ముందు హగ్ని ఎంజాయ్ చేయరా బాబు. వసు వదిలి రేయ్ లవర్ హగ్గిస్తే వద్దు అన్న మగాడిని నిన్నే చూస్తున్నాను. క్రాంతి వెళ్ళిపోయాక చెప్తానే నీ పని అని మనసులో అనుకుంటాడు. తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటారు. అవును విక్రమ్ రుద్రాని ఎక్కడున్నారు? మనం వెళ్దాం పదండి.